బీటీవీ, ఇది మీ టీవీ.
సైన్యానికి కూడా స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు మాట్లాడాల్సిన టాపిక్ ఏంటంటే, కరీంనగర్ జిల్లాలో గ్రానైట్ క్రషర్స్కి సంబంధించి మెయిన్ అంటే ఎట్లా అంటే, ఇది ఒక్కొక్క గ్రామాన్ని తీసుకున్నట్టయితే కొన్ని గ్రామాల్లో అంటే పెద్దపల్లి జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, జగిత్యాల జిల్లా కానీ, ఈ మూడు జిల్లాల్లో మేజర్ ఏంటంటే క్రషర్స్తో వచ్చే అంటే స్టోన్స్ పలగొట్టే క్రష్ క్వారీలు. ఈ క్వారీలతో అంటే స్వయంగా మా ఊర్లోనే 16 క్వారీలు ఉన్నాయి. ఈ 16 క్వారీలకు గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్కు ఎక్కువగా అంటే వాళ్ళకు ఎట్లా ఇస్తారంటే ఇది ఫీట్స్ లెక్క, అంటే రాయిని మీరు ఇంత కొట్టాలి, భూమికి ఇంత పరిమితంలో కొట్టాలి, లోపలికి పోవద్దు. అంటే ఎక్కువ లోపలికి తీస్తే ఏంటంటే భూజలాలు అడగంటిపోతాయి, వన్యప్రాణులు చనిపోతాయి, అడవి అంటిపోతుంది. ఇట్లా అంటే కొన్ని అంటే ఇలాంటివి కొన్ని ఉంటాయి. సో వీటికి పరిమితికి మించి గవర్నమెంట్ వారు ఇచ్చిన పరిమితికి మించి వారు తవ్వకాలు జరుపుతున్నారు. సో ఆ తవ్వకాల ద్వారా మా ఆ ఊరు చుట్టుపక్కల ఉన్న 5-6 గ్రామాలు ఉన్నాయి. 5-6 గ్రామాల్లో మేజర్గా ఏంటంటే ఇండ్లు పగిలిపోవడం, కొంతమంది అంటే బీద కుటుంబాలకు అంటే చిన్న చిన్న ఇల్లు ఉంటే వాళ్ళు అన్నం తింటుంటే వాళ్ళే పెట్టే అంటే బ్లాస్టింగ్లు కాకుండా బోర్ బ్లాస్టింగ్ పెడతారు. ఆ బ్లాస్టింగ్ల వల్ల వాళ్ళు అన్నం తింటుంటే లేదంటే వాళ్ళు పడుకున్నప్పుడు కానీ ఏదో కొన్ని సందర్భాలలో ఆ ఇల్లు కూలిపోయి కొన్నిసార్లు ఒక ఎద్దు కూడా చనిపోవడం జరిగింది, ఇల్లు కూలిపోవడం జరిగింది. ఈ సమస్య గురించి అని నేను మైనింగ్ డిపార్ట్మెంట్ గారికి ఒక లెటర్ కూడా ఇచ్చాను. వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. అంటే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా, వాళ్ళు డబ్బులు తీసుకొని సైలెంట్గా ఉన్నారు. అంతటితో నేను పోరాటాన్ని ఆపలేదు. ఖచ్చితంగా నేను దీన్ని తీసుకురావాలి, ఏదో ఒకటి ఖచ్చితంగా దీన్ని క్వారీలను ఆఫ్ చేసేసి ఊరికి మేలు చేసిన వాడిని అయితే అని చెప్పేసి ఓ 10 మందిని యూత్ని వేసుకొని దానికి ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా నేను పోతే ఏంటంటే అతని పేరు నేను చెప్పలేను, కానీ ఆయన ఏం చేసిండంటే నేను దీన్ని అంటే నేను ఒక మీడియా ద్వారా వెళ్ళిపోయినా, మీడియా ద్వారా దీన్ని చిత్రీకరించి టీవీకి వచ్చేటట్టు చేస్తే వాళ్ళు నా మీద దాడి చేయడం కూడా జరిగింది. దాడి చేస్తే అది కేసులు అయ్యి అంత పెద్ద పెద్ద కథ కూడా అయింది, అది పేపర్ కూడా వచ్చింది అన్నట్టు. సో ఇంతవరకు అయింది. అంటే యువత అంటే ఎట్లుండాలంటే అవినీతి అక్రమాలపై మన చుట్టూ జరుగుతున్న మన చుట్టూ జరుగుతున్న అవినీతి అక్రమాలపై పోరాటం చేయాలి. రేపటి రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలవాలి. అలాగే jana sena party అనేది 10 మందికి మేలు చేసేది కానీ ఎవరిని కూడా అంటే డబ్బు తీసుకునో లేదంటే డబ్బులు పెట్టో డబ్బులు పంచో అందరినీ బిర్యానీలు ఇచ్చో బీర్లు ఇచ్చో అలా ఆకర్షించే పార్టీ కాదు ఇది. pawan kalyan గారు గొప్ప ఆలోచనలతో పెట్టిన పార్టీ jana sena party అనేది యువతకు రేపటి రోజుల ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. యువత అంతా జనసేన వైపు నడుస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 2019 ఎలక్షన్లో జనసేన లీడ్ తీసుకుంటుంది తెలంగాణలో. నాకు తెలుసు, ఇంతకుముందుకు అంటే కేసీఆర్ గారు చెప్తున్నా, నేను ఎవరిని విమర్శించట్లేదు. తెలంగాణలో కేసీఆర్ గారు జనసేన టీఆర్ఎస్ పార్టీ 2011లో స్థాపించినప్పటి నుంచి రీసెంట్ ఎలక్షన్ల వరకు ఆయన చేసిన సభలు 104.
2001.
pawan kalyan గారు కేవలం ఒక 6 నెలలనే 66 సభలు చేసి కేసీఆర్ను ముచ్చెమటలు పట్టించిన నాయకుడు అంటే కేవలం అది pawan kalyan గారే. టీఆర్ఎస్కు గట్టి నాయకుడు అంటే జనసేన నుంచి వస్తున్నది. మీరు ఎవరు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది అడ్డు వచ్చినా జనసేన జెండా నాపలేరు, జనసేనలో ఉన్న యువకులు నాపలేరు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన జెండా గడప గడపకి పెద్ద పిల్లలు ఎగిరేసి మా సత్తా ఏందో, మా pawan kalyan గారి నాయకత్వం అంటే ఏందో మేము చూపిస్తామని ఈ సభముఖంగా నేను తెలియజేస్తూ, ఇలాంటి నాకు గొప్ప అవకాశాన్ని ఇప్పించిన, ఇంత గొప్ప అవకాశాన్ని నాకు కల్పించిన మా జనసేన అధ్యక్షులు గౌరవశ్రీ కొణిదెల pawan kalyan గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.